నమస్తే, welcome to S V news. జిల్లా కలెక్టరేట్లో ఇరవై ఎనిమిదిన నిరసన దీక్ష. అన్యాక్రాంతమైన భూమిని తిరిగి ప్రభుత్వ ఆసుపత్రికి అప్పగించాలి. అన్ని అధి ఆధారాలు ఉన్న అధికారులు, ప్రజా ప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆవేదన. కలెక్టరేట్ కార్యాలయంలో మండు టెండలో దీక్ష చేయనున్న సామాజిక కార్యకర్త పొడుగు హుసేన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మండు టెండలో నిరసన దీక్ష చేయనున్నట్లు సామాజిక కార్యకర్త పొడుగు హుసేన్ తెలిపారు. శుక్రవారం కోదాడపట్నంలోని కొల్లు వెంకటేశ్వరరావు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సామాజిక కార్యకర్త కుదరవెల్లి బసవయ్యతో కలిసి ఆయన మాట్లాడారు. కోదాడ ప్రభుత్వ ఆసుపత్రి స్థలం అన్యాక్రాంతమైందని, తాను గత ఎన్నో ఏళ్లుగా పూర్తి ఆధారాలతో పోరాటం చేస్తున్నప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరూ పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన కానీ వ్యక్తిగతంగా ఎవరిపైనా ఎలాంటి స్వార్థం లేదని అన్నారు. అన్ని ఆధారాలు ఉండి కూడా పేదలకు ఉపయోగపడే ప్రభుత్వ ఆసుపత్రి స్థలం కబ్జాకు గురి కావటం, దానిని కాపాడాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా ఉండటం క్షమించరాని నేరమన్నారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తి అయితే అన్యాక్రాంతమైన భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవటం కష్టతరం అవుతుందని, తన పోరాటం చివరి అంకానికి వచ్చిందని, ఇక చేసేదేమి లేక విసుగు చెంది దీక్ష చేపట్టనున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం కలగజేసుకుని అన్యాక్రాంతమైన ప్రభుత్వ ఆసుపత్రి భూమిని స్వాధీనం చేసుకోవాలన్నారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు తన పోరాటం ఆగదని తెలిపారు.
నమస్కారాలు. కోదాడ ప్రభుత్వ హాస్పిటల్ విషయంగా మాట్లాడాలంటే దాదాపు రెండు దా ఇరవై రెండు వందల రోజులైందండి నేను కంప్లైంట్ చేసి దాని మీద. ఏమిటి నా కంప్లైంట్ అంటే, హాస్పిటలు ప్రస్తుతము ఉండబడినటువంటి ఏరియా ఎకరాలు రెండు బదులుగా ఒకటి ముప్పై కుంటల్లోనే నిర్మాణం జరిగింది. తక్కువ ఉన్నది హాస్పిటల్కి. ఇది మొదటి నుంచి అలాగనే ఉంది. కానీ ఆ పట్టేదారు యొక్క వారసులు మాకు ఇరవై మూడు కుంటలు హాస్పిటల్ ఆక్రమించుకుంది అని వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత సరే, కోర్టుకి ఇచ్చినటువంటి నివేదికలు, రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి నివేదికలు ఏమిటి అంటే తప్పుడు నివేదికలు ఇచ్చారు. మరి తప్పుడు నివేదికలు ఇచ్చారని మీరు ఎలా చెప్తారు అని మీరు ప్రశ్నించవచ్చు. నేను కాదు, స్టేట్ సర్వే కమిషనర్ రెండు వేల సంవత్సరంలో పదకొండు మంది బృందంతో, ఇద్దరు జాయింట్ కలెక్టర్లు, ఎంతోమంది హయ్యర్ అఫీషియల్స్ తోటి రెండు వేల సంవత్సరంలో సర్వే చేసి ఈ ఆరోపణల ప్రకారంగా ఇందులో నూట నలభై తొమ్మిదో సర్వే నంబర్లో ఏ ఒక్కరి భూమి లేదు అని ధృవీకరిస్తూ అధికారులు తప్పుడు నివేదికలు ఇచ్చారని, వాళ్ళకి అసలు ఈ యొక్క ఎన్ఎస్పి భూమికి కానివ్వండి, హాస్పిటల్కి కానివ్వండి, దాదాపు నలభై సంవత్సరాలు రికార్డ్స్లో వాళ్ళ పేరు లేకుండా చేశారు. ఇది చాలా అన్యాయం చేశారని ఆ రిపోర్టులో పేర్కొనబడింది. అదొక్కటే కాకుండా పట్టేదారు నాగుబండి వీరయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సీలింగ్ డిక్లరేషన్ ఇచ్చారు. ఆ సీలింగ్ డిక్లరేషన్లో సవివరంగా ఈ మాకు నూట నలభై తొమ్మిదిలో ఎలాంటి భూమి లేదు అని కూడా వారు ఇచ్చారు. ఇంకా మనము ఈ అధికారులు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటంటే హాస్పిటల్లో కేవలం ఒకటి ముప్పై కుంటలే ఉంది అంటూ కూడా మరి కోర్టు ఉత్తర్వు ఏమిచ్చింది? హాస్పిటల్ ఆక్యుపేషన్లో ఉన్నటువంటి భూమిని కొలిసి రెండు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఇవ్వమని ఆదేశించింది. నేను హాస్పిటల్ విషయంగా మనం చేసేది ఏమిటంటే కోర్టు తీర్పును అమలు చేయండి. ఇక రెండో విషయానికి వద్దాం. ఎన్ఎస్పిలో ఉండబడినటువంటి పదిహేను కుంటలను అప్పగించారు. ఈ పదిహేను కుంటలు ఏ విధంగా అప్పగించారు? ఇక్కడ భూమిని రికార్డెడ్గా అప్పగిస్తూ వన్ ఫార్టీ నైన్ బై two అంటే యాక్చువల్ ఎన్ఎస్పికి ఉండబడినటువంటి క్వార్టర్స్ కూల్చి అప్పగించారు. అంటే రికార్డు ప్రకారంగానేమో ఒక చోట, అప్పగించింది ఒక చోట. కనుక పర్మిషన్ మున్సిపాలిటీ ఏ విధంగా ఇచ్చింది? వన్ ఫార్టీ నైన్ బై వన్లో ఇచ్చింది. నిర్మాణం ఎక్కడ జరిగింది? వన్ ఫార్టీ నైన్ బై టూలో జరిగింది. కనుక ఇది చట్టవిరుద్ధం, కనుక దీన్ని కూడా క్యాన్సిల్ చేయాలి అని నేను విజ్ఞప్తి చేశాను ఎన్నోసార్లు. కనుక నా విజ్ఞప్తులు ఏవి పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి ఇరవై రెండు వందల రోజులు అయింది కాబట్టి కలెక్టర్ గారు స్వయంగా హాస్పిటల్కి వచ్చి ఎమ్మెల్యే గారు మరి సమీక్ష జరిపి ఏదీ తేల్చలేదు కనుక నేను నిరాశ చెందాను. కనుక మొన్న ఇరవై ఒకటో తారీఖు కలెక్టర్ గారిని ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చాను. నేను ఇరవై ఎనిమిదో తారీఖు పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మండు టెండలో నేను దీక్ష చేస్తానని వారికి లేఖ ఇచ్చాను. ఆ లేఖ ప్రకారం రేపు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you to everybody. ఇక్కడ ఎవరు ఈ యొక్క ఆక్రమణదారు కలిసి కోర్టు తీర్పుని తలకిందులు చేశారు. అంటే ఆక్యుపేషన్లో ఉన్నది ఒకటి ముప్పై కంట్లే కనుక ఏమీ రాదు కనుక పక్కనున్నటువంటి రోడ్లు తూర్పు పడమర ఉన్నటువంటి రోడ్లు రెండూ కొలిసి ఐదు వందల ముప్పై చదరపు గజాలు ఎక్కువ ఉన్నట్టుగా తేల్చారు. మరి వాస్తవంగా ఈ రెండు రోడ్లు పట్టేదారులు రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ద్వారా అమ్ముకున్నారు. ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ కూడా మరి కలెక్టర్ గారికి కానీ అందరి అధికారులకు చెప్తూనే ఉన్నాం. ముఖ్యంగా అన్నిటికంటే హాస్పిటల్ విషయం చూడాల్సింది ఎవరు? మొదటి నుంచి ఉన్నటువంటి అన్ని పార్టీల యొక్క ఎమ్మెల్యేలు కోదాడ హాస్పిటల్కి అభివృద్ధి కమిటీకి వారు అధ్యక్షులు. వారి దృష్టికి కూడా మనం ఎన్నోసార్లు తీసుకెళ్ళాం, కానీ వారు కూడా దాన్ని పెడచెవిని పెడుతూ వచ్చారు. కాబట్టి ఇది ఆ విధంగా కొనసాగుతూ ఉంది. కోర్టు తీర్పు ఇప్పుడు మనం ఎవరెన్ని నేరాలు చేసినా కోర్టు తీర్పుకు అందరం కట్టుబడాలి. కనుక కోర్టు తీర్పునే రివర్స్ చేసినప్పుడు ఇంకేమిటి దానికి? సరే, ఆ విధంగా దానికి వైద్య విధాన పరిషత్ వాళ్ళని కలిశాం. అయ్యా, కోర్టు తీర్పుకు అనుగుణంగా కొలవలేదు అని వైద్య విధాన పరిషత్తును కలిస్తే కమిషనర్ ఒక DO letter రాశాడు కలెక్టర్కి. ఏమని? మీరు మిస్కన్సెప్షన్తో కొలిశారు కాబట్టి మీ మళ్ళీ ఒకసారి కొలిసి మీరు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ను రద్దు చేసుకోవాలి అని కలెక్టర్కి వైద్య విధాన పరిషత్ కమిషనర్ ఒక లేఖ రాశారు. దాని ప్రకారంగా కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ రద్దు చేసుకున్నారు ఆయనంతటా ఆయన. ఇంకంతకంటే గొప్ప విషయం ఏం కావాలి? మరి దాని ప్రకారంగా హాస్పిటల్కి తిరిగి ఇవ్వాలి కదా. కానీ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, హాస్పిటల్ అధికారులు మాకివ్వమని వీళ్ళు కోరలేదు, వాళ్ళు తిరిగి ఇవ్వను లేదు. ఇంకా మిస్టరీ ఏమిటంటే రెండు వేల పన్నెండులో మళ్ళీ ఇంకొక కలెక్టర్ వచ్చినప్పుడు ఇంకొక జిమ్మిక్కుతో ఐదు వందల చదరపు గజాలు అప్పగిస్తూ ప్రొసీడింగ్ ఇచ్చారు. దాన్ని ఫిజికల్గా అంటే వాళ్ళ పేపర్లోనేమో ఇంప్లిమెంటేషన్ ఉంటుంది, భూమి మీద మాత్రం ఇంప్లిమెంటేషన్ లేదు. ఐదు వందల చదరపు గజాలు ఒకసారి, ఐదు వందల ముప్పై ఐదు ఎలాంటి స్వార్థం లేదండి. నేను మీరు నా ఇంటికి వచ్చి ఒకసారి చూడండి, నా నేను ఏ ఏ స్థితిలో ఉన్నానో కూడా మీకు అర్థమవుతుంది. నేను పట్టేదారులు ఇబ్బంది పెట్టాలనేది కానీ ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టాలనేది కానీ నా ఉద్దేశం కాదు.
సామాజిక కార్యకర్తలు విస్పష్టంగా ప్రభుత్వ హాస్పిటల్ భూమి విషయంలో భూమి కబ్జా గురైందని చెప్పేసి అని ఆధారాలతోటి ఆరోపణలు చేస్తున్నప్పటికీ కూడా సంబంధిత రెవెన్యూ అధికారులు కానీ, సంబంధిత ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే గారు కానీ, జిల్లా మంత్రి గారు కానీ దీని విషయంలో స్పందించకపోవడం అనే దాన్ని ఖండిస్తున్నాం. Number one. Number two, అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే ముఖ్యంగా మన జిల్లా మంత్రి గారు ఈ విషయంలో, ఈ ఆరోపణల విషయంలో, ప్రభుత్వం నుంచి వివరణ విషయంలో ఏదో ఒకటి ప్రజలకి స్పష్టతనియ్యాలి. వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళేం మాట్లాడటలేదు, స్పష్టతనియ్యండి సార్. దాంట్లో ఎటువంటి గ్యాంబ్లింగ్ జరగలేదు, ఎటువంటి భూ ఆక్రమణ జరగలేదు, ఇవ్వండి, స్పష్టతనియ్యండి.
అంతే కదండి. అది ఇవ్వ ఇవ్వకపోవడం అనేది వీళ్ళ బాధ్యత కాదు.
ఇంకొక ముఖ్య విషయం కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ రెండు ఎకరాలని పట్టేదారు వారసుల పేరుతో ముటేషన్ చేసి వాళ్ళకు అప్పగించి వాళ్ళకు పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చినందున వాటి ఆధారంగా ఎన్నో భూములు అమ్ముకున్నారు. ఇవన్నీ కూడా ఆధారాలతోటే మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నివేదికల్లో, ఆర్డీఓ గారు ఇచ్చేటువంటి నివేదికల్లో ఈ వేటిని చెప్పరు, కలెక్టర్ గారిని మోసగిస్తారు. ఇది జరుగుతున్నటువంటి తంతు. కాంపౌండ్ బయట ఉన్నటువంటి రోడ్లు కొలిసి ఇవ్వడం మూలంగా ఇది పెరుగుతూ ఉంది. కానీ కలెక్టర్ మళ్ళీ దాన్ని ఎలా కొలిశాడు? నేను ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారంగా వాళ్ళు కొలిసారా లేదా అని చూడ్డు, వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా ఆయన ప్రొసీడింగ్ ఇస్తారు.
ఇటు చూడండి,
ఇక్కడ అమలు చేస్తున్నారా లేదా అనేటువంటిది ఇక్కడ లోకల్ అధికారులు ఇప్పుడు ఆ ఐదు వందల క్యాన్సిల్ చేసిన తర్వాత హాస్పిటల్కి తిరిగి ఇవ్వాలి కదా, ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కానీ రికార్డులో మాత్రం ఇచ్చినట్టుగా ఉంటుంది. వాళ్ళ యొక్క మనం పంచనామాలు అంటాం కదా, పంచనామా ఉంటుంది, కానీ ఫిజికల్గా భూమి మీద మాత్రం లేదు. ఈ విధంగా చీట్ చేస్తున్నారు. అంటాడు కోర్టు ఉత్తర్వులు ఏముంది, కాంపౌండ్ లోపల కొలవమని ఉంటుంది. కానీ వాడు కొలిసేది ఎక్కడ? కాంపౌండ్ బయట ఉన్నటువంటి రోడ్డు కొలిసి ఇవ్వడం మూలంగా ఇది పెరుగుతూ ఉంది. కానీ కలెక్టర్ మళ్ళీ దాన్ని ఎలా కొలిశాడు? నేను ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారంగా వాడు కొలిసారా లేదా అని చూడ్డు, వాడు ఇచ్చిన దాని ప్రకారంగా ఆయన ప్రొసీడింగ్ ఇస్తారు.
ఇటు చూడండి.
ఇక్కడ అమలు చేస్తున్నారా లేదా అనేటువంటిది ఇక్కడ లోకల్ అధికారులు ఇప్పుడు ఆ ఐదు వందల క్యాన్సిల్ చేసిన తర్వాత హాస్పిటల్కి తిరిగి ఇవ్వాలి కదా, ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కానీ రికార్డులో మాత్రం ఇచ్చినట్టుగా ఉంటుంది. వాళ్ళ యొక్క మనం పంచనామాలు అంటాం కదా, పంచనామా ఉంటుంది, కానీ ఫిజికల్గా భూమి మీద మాత్రం లేదు. ఈ విధంగా చీట్ చేస్తున్నారు, కలెక్టర్ని చీట్ చేస్తున్నారు. ప్రొసీడింగ్ అండి, ఈ ప్రొసీడింగ్లో ఈ ఒక్క ప్రొసీడింగ్ చూస్తే చాలు, చాలా వివరంగా తెలిసిపోతుంది అంతా కూడా. ఇది ఒకసారి కలెక్టర్ గారు క్యాన్సిల్ చేసినటువంటి విషయం కానివ్వండి, అలాగనే మళ్ళీ ఇంకొక ఐదు వందల గజాలు అప్పగించినటువంటి విషయం కానివ్వండి, ఇది ఒక్కటే రెండు వేల పన్నెండులో ఇచ్చినటువంటి ముక్తేశ్వరరావు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ను పరిశీలిస్తేనే అన్ని వాస్తవ విషయాలు తెలుస్తాయి. ఇక్కడ చాలా వివరంగా ఉండబడింది. ఇదే కలెక్టర్ గారు ఈ పేరాన్ని చదివిన తర్వాతనే దీంట్లో మిస్టరీ ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించి నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ తీసుకొని ప్రాసెస్ చేయడానికి ముందుకు వచ్చారు.
స్టాఫ్ విషయంలో కావచ్చు, టెస్ట్ల విషయంలో కావచ్చు, అన్ని తర్వాత బిల్డింగ్ విషయంలో కావచ్చు, అంబులెన్స్ విషయంలో కావచ్చు, ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కావచ్చు, ప్రతి దాంట్లో కూడా కోదాడపట్టానికి సంబంధించిన కొంతమంది సామాజిక కార్యకర్తలు, ముఖ్యంగా ముడుగుసిన గారు అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అసలు హాస్పిటళ్ళల్లో వ్యవహారాలే కాకుండా ఆ హాస్పిటల్కి ఇచ్చిన విలువైన భూమి కూడా, కోట్లాది రూపాయల విలువైన భూమి కూడా మరి పరులు పరుల పాలైందని చెప్పేసి అని మరి ఆరోపణలతో సామాజిక కార్యకర్తలు అటు మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, ఇటు ప్రభుత్వ అధికారులైన కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి అంతా ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ కూడా పరిష్కారానికి నోచుకోవడం లేదు. మరి ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత అటు ప్రజాప్రతినిధులకి ఇటు అధికారులకు కూడా ఉన్నది. మరి దీని మీద వారు చేస్తున్న నిర్లక్ష్యానికి నిరసనగా మరి ఇక టాప్ చివరికి అంకానికి వచ్చింది. ఎందుకంటే అంటే ఇప్పుడు హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ నిర్మిస్తున్నారు. ఆ నిర్మాణం అయిపోతే అన్యాక్రాంతమైన భూమి ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ హాస్పిటల్కి రాదు. కాబట్టి హాస్పిటల్ నిర్మాణం జరిగే సమయంలోనే ఈ అన్ని రకాలుగా అటు ప్రెస్ వాళ్ళు, ఇటు సామాజిక కార్యకర్తలు, అటు రాజకీయ పార్టీ ప్రతినిధులు అందరూ కూడా శక్తి మేరకు ఉద్యమాలు చేసి మరి ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని కాపాడే తరుణం ఆసన ఆసన్నమైన క్రమంలో మరి హుస్సేన్ గారు మరి గట్టి నిర్ణయం కూడా తీసుకున్నారు. తన ప్రాణాలని సైతం దారబోసైనప్పటికీ కూడా మరి మరి ప్రభుత్వ హాస్పిటల్కి అన్యాక్రాంతమైన భూమిని తిరిగి ప్రభుత్వ హాస్పిటల్కి కేటాయించేలా ఉద్యమం చేస్తారని చెప్పి ముందుకు వచ్చారు. ఆ విషయాన్ని మరి మీ అందరికీ కూడా విన్నవించి మీ యొక్క సహాయ సహకారాలు కోరాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఆ సందర్భంలో నేను కూడా ఏదో చెప్తారు కదా, వృధాభక్తిగా మరి మన ఇంట్లో సమస్య ఏర్పాటు చేసిన నా ఆహ్వానం మేము మన్నించి మీరు వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు. మరి ఇప్పుడు తను చేస్తున్న ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ విషయంలో జరుగుతున్న అన్యాయం ఏంటి, మరి అక్కడ జరిగిన భూమి అన్యాక్రాంతంలో ఎవరెవరు హస్తం ఉన్నది, మరి దానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు, తర్వాత దాన్ని కాపాడటం కోసం మరి మీ చేయబోయే ఉద్యమాన్ని సవివరంగా విలేకరుల మిత్రులకి తెలియజెప్పాలని చెప్పేసి అని హుసేన్ గారితో హుసేన్ గారిని కోరుతూ ముగిస్తున్నాను. కోట్లాది రూపాయల విలువ గల ప్రభుత్వ హాస్పిటల్ స్థలం అన్యాక్రాంతమైందని చెప్పేసి అని గత కొన్ని ఏళ్లుగా అనేక మంది సామాజిక ఉద్యమకారులు ఉద్యమాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రజాప్రతినిధులకి, అధికారులకి అనేక మార్లు విన్నవించారు. ఇటీవలనే ఆ సదరు హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రిగా గ్రాంట్స్ రిలీజ్ అయినాయి. మరి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి హాస్పిటల్కి ఖాళీ స్థలం కూడా అవసరమవుతుంది. కాబట్టి ఇప్పటికైనప్పటికీ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి ఎంత భూమి అయితే అన్యాక్రాంతమైందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయో ఆ భూమి మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకొని తక్షణమే ప్రభుత్వ అసలు కలపాలని చెప్పేసి అని చేస్తున్న ఉద్యమానికి, డిమాండ్కి మేము సంపూర్ణ మద్దతు పడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కోదాడ ప్రభుత్వ హాస్పిటల్ సర్వే నంబర్ నూట నలభై తొమ్మిదిలో ఉందండి. అలాగనే ఎన్ దాని పక్కనే ఎన్ఎస్పి కూడా ఇదే వన్ ఫార్టీ నైన్లో ఉంది. ఈ ఈ రెండిట్లో కూడా ప్రభుత్వమే ఆక్రమించింది అనేటువంటి ఆరోపణలతోటి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు చక్కని తీర్పిచ్చింది. అయ్యా, హాస్పిటల్ కాంపౌండ్ లోపల కొలిసి రెండు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఇవ్వమని తీర్పిస్తే అధికారులు ఈ తీర్పుని వక్రీకరించి మరి కాంపౌండ్ లోపలతో పాటు ఈ యొక్క పట్టేదారు వారసులు అమ్ముకున్నటువంటి రోడ్లు, తూర్పు ఉన్నటువంటి రోడ్డు, పడమర ఉన్నటువంటి రోడ్డు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ల ద్వారా ఉన్న అమ్ముకున్నటువంటి రోడ్లు కలిపి కొలిసి ఐదు వందల ముప్పై గజాలు ఎక్కువ ఉందని అప్పగించారు. మరి తీర్పునే తెల్లకిందులు చేసినటువంటి వీళ్ళు ఎన్ని అక్రమాలు చేశారో ఒకసారి ఆలోచించండి. కనుక మరి మొన్న హాస్పిటల్కి నిర్మాణ విషయంగా కానివ్వండి, అభివృద్ధి విషయంగా కానివ్వండి, సమీక్షకి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వచ్చి దాని వైపు కనీసం ఆ ఎక్కడ ఎక్కడైతే ఆక్రమణ జరిగిందో అటువైపు అయినా ఒక అడుగైనా వేస్తారేమో, దాని గురించి ఒక్క ప్రస్తావనైనా చేస్తారేమో అని ఆశిస్తే ఆశ నిరాశ అయింది. అందుకోసం నేను ఎంతో ఆవేదన చెంది ఇరవై ఒకటో తారీఖు నాడు కలెక్టరేట్లో నేను ఈ విషయం మీద నిరసన తెలియజేస్తాను అని ఇచ్చాను. కనుక ఆ ప్రకారంగా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నేను కలెక్టరేట్లో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు నేను మండుటెండలో ఆ ఈ దీక్ష చేస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కోదాడ ప్రభుత్వ స్థల ఆక్రమణ గురించి గత ఇరవై సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాము. అయితే కోదాడ హాస్పిటల్కి ఒక అభివృద్ధి కమిటీ ఉంటుంది. దానికి స్థానిక ఎమ్మెల్యే గారు కన్వీనర్గా ఉంటారు. అలాగే స్థానిక గ్రామ పంచాయతీ, ఆ మున్సిపాలిటీ, ఆ తర్వాత ఎంపీపీ వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉంటారు. దాంట్లో ఆ సూపరింటెండెంట్ వీళ్ళందరూ కూడా ప్రతి మూడు నెలలకి ఒకసారి అభివృద్ధి కమిటీ సమావేశం జరగాలి. అలాంటి సమావేశాలు జరిగే ముచ్చట్లేదు, ఏదో రాసుకుంటారు. అక్కడ ఆ కమిటీలో ఒక సోషల్ వర్కర్ కూడా ఉండాలి. ఆ సోషల్ వర్కర్ని కూడా కావాల్సి అని వాళ్ళు ఎదురుగా పోటీగా పెట్టిన హాస్పిటల్లో శ్రీపతి రెడ్డి అండ్ అదర్స్ పేర్లు పెట్టేసి, ఆ ప్రమేయ పేరు పెట్టేసి ఈ విధంగా సోషల్ వర్కర్లుగా వాళ్ళని సృష్టించి చేస్తున్నారు. సోషల్ వర్కర్గా పెట్టాల్సిన పేర్లు కూడా పెట్టుకోకుండా ఈ కన్వీనర్లు ఇలా చేస్తూ హాస్పిటల్ ఆక్రమణ గురైనా కానీ పట్టించుకోకుండా ఎవరైతే ఆక్రమిస్తున్నారో వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నారు. దాన్ని తీసుకెళ్లి ఎనభై ఆరు ఎనభై ఏడులో రికార్డులు ట్యాంపరింగ్ చేసి సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిదిని నూట నలభై తొమ్మిది బై వన్, నూట నలభై తొమ్మిది బై రెండు అని పెట్టేసి ఆ రోజు నుంచి ఈ రోజుకి ఆక్రమణ చేస్తూ కుదవబెట్టినా కానీ, హాస్పిటల్ కుదవబెట్టినా, ఎన్ఎస్పిని కుదవబెట్టినా, ఎలాంటి కాగితాలు లేకోకుండా కొన్ని ఎకరాలు అమ్ముకున్నా, ఆ రోడ్లు ఆక్రమించుకున్న అరవై నాలుగులో రోడ్డు ఆక్రమించుకుంటే ఇంతవరకు కూడా ఆ మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ కానీ పట్టించుకున్న నాదులు లేరు. అంటే వీళ్ళు చేసే పనులకి హైడ్రా లాంటి ఇంకో సంస్థ రావాలి. మనం కట్టే ట్యాక్స్ డబ్బులతో జీతాలు తీసుకునే మున్సిపాలిటీ కానీ, హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ, లేదంటే కలెక్టర్ కానీ, విఆర్ఓ కానీ కలెక్టర్ వరకు కూడా స్పందించుకోకుండా ఈ విధంగా ప్రజాప్రతినిధులు చేయడం చాలా శోచనీయం. అయితే ఇరవై సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతుంటే ఒక పది సంవత్సరాల వరకు క్రితం కూడా పదిహేను సంవత్సరాలు ప్రతిపక్షాలు ప్రజా సంఘాలు మాతో కలిసి వచ్చాయి. ఇవాళ ఏమైంది? ఒకటే పార్టీ, ఒకటే జెండా కనపడాలి, రెండో జెండా కనపడడానికి వీల్లేదు. ఎవరికి వాళ్ళు గత ప్రభుత్వం పదేళ్ళు అలాగా పరిపాలించింది, ఈ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలా పరిపాలించడం చాలా శోచనీయం. ప్రజా సంఘాల వాళ్ళు, ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షాల వాళ్ళు కొట్లాడి రెండు ఎకరాల స్థలంలో గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మాణం జరిగేటట్టుగా చేయాలనేది మా డిమాండ్.